మీకు కుమారస్వామి జన్మరహస్యం తెలుసా? ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఒక 100 సంవత్సరాలు క్రీడించారు. దీనిని విన్న దేవతలకు ఆశ్చర్యం వేసింది. పార్వతీదేవి శంకరుల తేజస్సులో అసామాన్యమైనవి. వాళ్ళ కలయిక వల్ల జన్మించే భూతాన్ని ఎవరు తట్టుకోలేము అని అనుకున్నారు దేవతలు. ఈ దేవతలందరూ బయలుదేరి ఆ కైలాసానికి వెళ్ళి శంకరుడిని ప్రార్థించారు. అప్పుడు శంకరుడు బయటికి వచ్చాడు. అప్పుడు దేవతలు శంకరుడితో ఇలా అన్నారు, స్వామి, మీరు పార్వతీదేవితో 100 దివ్య సంవత్సరాల నుండి క్రీడిస్తూ ఉన్నారు. మీ తేజస్సు కనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేము ఎవ్వరము దానిని తట్టుకోలేము. కనుక మీ తేజస్సు మీలోనే పెట్టుకొని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అని అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి శంకరుడు సరే అని అన్నాడు. కానీ ఇప్పటికీ నా రేత స్థావరం నుండి నా తేజస్సు కదిలింది. ఇప్పుడు దానిని ఎవరు భరిస్తారు అని అన్నాడు శివుడు. ఎక్కడ వదిలిపెట్టను అని అన్నాడు శివుడు. అప్పుడు దేవతలు, మీ తేజస్సును భూమి భరిస్తుంది, కావున భూమి మీద వదిలిపెట్టండి అని అన్నారు. శివుడు సరే అని తన తేజస్సును భూమి మీద వదిలిపెట్టాడు. అలా వదిలిన తేజస్సు భూమి అంతా వ్యాపించింది. అలా వ్యాపించిన తేజస్సు భూమి కూడా తట్టుకోలేకపోయింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుడిని వాయువుతో కలిసి నీ రుద్ర తేజస్సును మీ దగ్గర పెట్టుకోమన్నారు. అప్పుడు ఆ అగ్నిదేవుడు ఆ తేజస్సును తనలో పెట్టుకున్నాడు. అప్పుడు పార్వతీదేవితో కలిసి శంకరుడు తపస్సు చేసుకోవడానికి పశ్చిమ దిక్కుకు వెళ్ళిపోయాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు తాను పార్వతీ పరమేశ్వరుల బిడ్డడు చేతిలోనే చనిపోయేటట్టు వరం పొందాడు. ఈ విషయం తెలిసిన దేవతలు ఏం చెయ్యాలో తెలియక బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు ఆలోచించి పార్వతీదేవి అక్కయ్య అయిన గంగలో ఈ తేజస్సును విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు, కాబట్టి ఆ శివుడి తేజస్సును ఆ గంగలో విడిచిపెట్టమన్నాడు. అప్పుడు దేవతలు ఆ గంగ దగ్గరకు వెళ్ళి, లోక కార్య నిమిత్తం నువ్వు అగ్ని దగ్గరకు వెళ్ళి ఆ శివ తేజస్సును స్వీకరించి గర్భము ధరించాలి అన్నారు. దేవతా కార్యం కనుక గంగ సరే అన్నది. అప్పుడు ఆ గంగ ఒక అందమైన స్త్రీ రూపం దాల్చి ఆ తేజస్సును అగ్ని నుండి స్వీకరించింది. ఆ శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ కేకలు వేసింది. ఆ తేజస్సును నేను భరించలేను, నన్ను ఏం చేయమంటారు అని అడిగింది ఆ గంగ. అప్పుడు ఆ అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగ కైలాస పర్వతం పక్కన ఉన్న భూమి మీద వదిలింది. ఆ భూమి మీద పడ్డ తేజస్సు నుండి బంగారు పొదలుగా శరవణం పొదలు పుట్టాయి. అక్కడే ఉన్న ఒక తాటాకం నుండి ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. అప్పుడే పుట్టిన ఆ పిల్లవాడికి ఎవరు పాలు పడతారు అని దేవతలు ఆలోచిస్తుండగా పార్వతీదేవి అంశ అయిన కృత్తికలు ఆ పిల్లవాడికి మా పుత్రుడిగా కార్తికేయుడు అని పిలవాలి, అలాగైతేనే మేము పాలు పడతాము అని అన్నారు. దానికి దేవతలు సరే అని అన్నారు. ఆ పుట్టిన పిల్లవాడు ఆరు ముఖములతో ఏకకాలంలో ఆరు కృత్తికల తన్యమున ఆరు ముఖములతో పాలు తాగాడు కనుక ఆయనను షడరణ్యుడు, షణ్ముఖుడు అని పేర్లు వచ్చాయి. శివుడి కుమారుడు కనుక కుమారస్వామి అని పిలిచారు. అందరూ చెప్పండి, కుమారస్వామికి నమో నమః. మరిన్ని వీడియోల కోసం మా లార్డ్ స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై కుమారస్వామి.